నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. కుక్కలు బీ కేర్ఫుల్. అక్క, కుక్కల్ని ఎందుకంటున్నావు? ఈ మధ్య ఏం కుక్కలు ఎవరిని గలవలేదే, కలిసి హాస్పిటల్ పాలవ్వడమో ప్రాణాలు పోవడమో జరగలేదే, ఆటని ఎందుకు మధ్యలో తీసుకొచ్చినామంటే, ఏహే నీ మాట్లాడుతుంది డాగ్స్ గురించి కాదు, సోషల్ మీడియాలో బౌ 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 అంటూ దేశానికి వ్యతిరేకంగా మొరుగుతున్న కుక్కల గురించి. ఏమైనా దేశానికి వ్యతిరేకంగా కానీ, జవాన్లను బాధ పెట్టే విధంగా కానీ, దేశ ప్రభుత్వాన్ని అవమానించేదాకా కానీ పోస్టులు పెట్టారే అనుకో, మీ మొరుగుడు ఇక కటకటాల్లోనే ఉంటుంది. ఏం ఎంత ధైర్యం అమ్మా నీకు? ఏం సోషల్ మీడియాలో మాట్లాడుతున్న వాళ్ళను కుక్కలు అంటావా? నీ వెనక బీజేపీ ఉందా నీకు? అదా ఆ ధైర్యం అంటే? ఆ మొరుగుడు మంచిది కాదు, అది బీజేపీ చెప్పవసరం లేదు. దేశానికి ధైర్యంగా మనం ఉండాలే తప్ప సోషల్ మీడియా వారియర్స్గా, ఇన్ఫ్లుయెన్సర్గా, లేకపోతే యూట్యూబర్స్గా, లేకపోతే మీడియా ఛానల్స్లో యాంకర్స్గా మనకంటూ ప్రజలు మనల్ని అభిమానిస్తున్నారు అంటే ఆ అభిమానాన్ని దేశం మీద ప్రేమ పెంచడానికి, మన దేశ రాజ్యాంగాన్ని గౌరవించడానికి, దేశంలోని ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ నాయకులకు విలువ ఇచ్చే విధంగా ప్రజలను సన్నద్ధం చేయడానికి ఉపయోగించాలి తప్ప కుక్కలు మొరిగినట్టుగా దేశానికి వ్యతిరేకంగా అయ్యయ్యో సింధూరం అనుకుంటే గుళ్ళో పెట్టే సింధూరం అనుకున్నానే, రక్త సింధూరమా, ఏ ప్రధానికి ఇవన్నీ చేసిండా, ఏ కాదు కాదు పహల్గామాలో దాడి పాకిస్తాన్ నుంచి వచ్చిన ముస్లింలు చేయాలా, గడ హిందువులు లేరా, చంపాలంటే గడ హిందువులు చంపకూడదా, గీడికొచ్చి బార్డర్ దాటి గీడున్నోళ్ళని చంపాలా, ఏ గిదంతా బీహార్ ఎన్నికల కోసం ఇట్లా ఎవడైనా పిచ్చి కుక్కల్లాగా మాట్లాడితే నోరుంది కదా, సోషల్ మీడియాలో అకౌంట్ ఉంది కదా, మా ఇష్టం వచ్చినట్టు వాక్ స్వాతంత్రం ఉంది కదా అని మాట్లాడితే ఆ కుక్కల కథ ఖేల్ ఖతమే అని నేనే కాదు, Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు కూడా చెప్పారు. సూపర్ చెప్పారు, వినిపిస్తా వినండి.
Sure, any kind of anti-national rhetoric happens on social, in, on social media, make sure you give a counter-attack, make sure they'll be brought to justice, make sure you'll be conveyed to the relevant uh, cybercrime departments, and also please make sure we'll file cases on them. And also I have conveyed to our D G P also today morning, anybody from the state of Andhra Pradesh, anyone who goes anti-national and who goes against this war will be booked under very severe cases, and they have to be reminded they belong. Any kind of attack on a nation from outside or within nation will be taken quite seriously. This, they have to take this into consideration, and they have, especially celebrities, especially who think they're social media influencers, don't comment about army. You don't know the A B C of the India, how to safeguard the borders of this nation. You never know.
So, as this dog, as the dogs are barking right now, simply don't bark on social media anything about entire nation. Please don't bark on social media without having any understanding about national security. So this is what I appeal to all the social media influencers. Stern action will be taken against you. Please, this is what our uh, request to you all. And also,
అదనమాట లెక్క. అర్థమైంది కదా? అలా మొరుగుతే మీ పని కేల్కతమే. ఇక్కడ నోట్, ఒక చిన్న విషయం, కుక్కలన్నీ నన్ను క్షమించాలి, ఎందుకంటే మీ మనోభావాలను దెబ్బతీస్తూ పనికి మాలిన పనులు చేస్తున్న వాళ్ళందరికీ మిమ్మల్ని పక్కన తగిలించి చెప్పాల్సి వస్తుంది. మీ మనోభావాలు దెబ్బతీయాలని కాదు, మీకన్నా ఘోరమైన వాళ్ళు ఈరోజు సమాజంలో తిరుగుతున్నారని చెప్పాలనేది మా ఉద్దేశం. కుక్కలు చాలా మంచివి. ఇక వీధి కుక్కలు మరి మనుషుల్ని గరవట్లేవా చంపట్లేదా అని అంటే అలాంటి కుక్కలు మా సమాజంలో కూడా ఉన్నాయి. ఆ కుక్కల్ని ఈ కుక్కల్ని కలిపి చెప్తున్నా అనమాట. ఎవడైనా దేశానికి వ్యతిరేకంగా మొరుగుతే మీ పని కేల్కతం, దుకాన్ బంద్. చాతనైతే దేశాన్ని గౌరవించే విధంగా, పది మందికి స్ఫూర్తినిచ్చే విధంగా మీరు సెలబ్రిటీలైనా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా, లేకపోతే నాలాగా యూట్యూబ్ నడుపుతున్నా, లేకపోతే మీడియా ఛానల్స్లో వర్క్ చేస్తున్నా కానీ పని చేయండి. అంతేకాని దేశం అంటే గౌరవం లేకుండా, దేశం సాధించిన విజయాలను గుర్తు చేసుకోకుండా, పరాయి దేశానికి ఏదో అన్యాయం జరిగిపోతుందని శత్రు దేశాలను ప్రేమించాలని చూశారో అయితే తిహార్ జైల్లో, లేకపోతే మీరు ప్రేమించే దేశంలో ఉండాల్సి వస్తుంది. కాబట్టి మొరగడం ఆవే ఆపేసి, కొరకడం ఆపేసి మనుషుల్లాగా బ్రతకడం నేర్చుకోండి. అవునంటారా కాదంటారా? pawan kalyan గారు చెప్పిన మాటలతో మీరు ఏకీభవిస్తారా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, Pls Subscribe our channel. జాతీయవాదానికి సంబంధించి భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనం ఉంటే మన సబ్స్క్రిప్షన్ ఇంకా రెండు లక్షల దగ్గరే ఉంది. కాబట్టి దయచేసి ఎలాగైనా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ కుటుంబాన్ని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చేయడం ద్వారా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయమే ఈరోజు ఈ ఛానల్ నిలబడి ముందుకు నడుస్తుందండి. మీరే మా ఇన్స్పిరేషన్, మీరే మా బలం, మీరే ఏదైనా సాధించాలి అనే మా పట్టుదలకు ఆత్మవిశ్వాసం. కాబట్టి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఒక ఆఫీస్ పెట్టి ఇంకా మంచి మంచి కంటెంట్ని వెంటనే మీకు లైవ్లో అందించడానికి ప్రయత్నం చేస్తున్నా. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, అలా కూడా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ప్రతిరోజు చెప్తున్నాం, చిన్న యాడ్ చాలామంది బిజినెస్ మ్యాన్స్ చూస్తూ ఉంటారు, కానీ ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. Please support us. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి తెలియచేయండి. జై హింద్, జై భారత్.